బీహార్ ఎన్నికల్లో nda party విజయాన్ని సాధించడం జరిగింది. ఎట్లా అంటే మిత్రులారా, bjp కూటమికి రెండు వందల రెండు, మహాగఠబంధన్ ముప్పై ఐదు, ఎంఐఎంకి ఐదు, bjpకి సున్నా, ఇతరులకు ఒకటి. అయితే మహాగఠబంధన్ ఇక కొన్ని పా హస్తం పార్టీ ప్లస్ దీపం పెట్టిర్రు, ఆ రెండు పార్టీలకు ముప్పై ఐదు వచ్చింది. ఇక కూటమి ప్రభుత్వానికి రెండు వందల రెండు వచ్చింది. విందం. ఇక బీహార్లో ఎన్డీఏ హవా, అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికార కూటమి గెలుపు. రెండు వందల నలభై మూడు సీట్లు గాను రెండు వందల రెండు సీట్లతో జయకేతనం. మహాగఠ బంధన్కు చుక్కెదురు ముప్పై ఐదు స్థానాలకే పరిమితం. ఎన్నికల్లో ప్రభావం చూపని పీకే జన్ సురాజ్ పార్టీ ఎనభై తొమ్మిది సీట్లతో అతి పెద్ద పార్టీగా bjp. జేడీయూకు ఎనభై ఐదు సీట్లు, పంతొమ్మిది సీట్లు గెలుచుకుని సత్తా చాటిన ఎల్జీపీ రామ్ విలాస్ ఇరవై ఐదు వద్దే ఆగిపోయిన ఆర్జేడీ. కాంగ్రెస్కు ఆరు స్థానాలు, ఐదు స్థానాలు గెలుపొందిన ఎంఐఎం. ఇక మహిళలు యువతే మాకు బలం. బీహార్లో ఇక ఎప్పటికీ జంగల్ రాజ్ రాదు మోదీ. నెక్స్ట్ బెంగాల్లోనూ విజయం మాదే, అక్కడ జంగల్ రాజును కుకిటి వేళ్లతో పికిలించేస్తాం. కుటుంబ పాలన దేశానికి ముప్పు, కాంగ్రెస్ పరాన్నజీవి, దానితో జాగ్రత్త. అదొక ముస్లిం లీగ్ మావోయిస్టు కాంగ్రెస్ లా మారిందని వ్యాఖ్య. bjp హెడ్ ఆఫీసులో సంబురాలు. బీహార్ సీఎం ఎవరు? ఇక రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డిని బెదిరించిన మనిషి ఎవరు వినండి. పొలిటీషియన్ కాదు, స్ట్రాటజిస్టే. ఒక్క సీటు కూడా గెలవని ప్రశాంత్ కిషోర్ జన్ సురాజ్ పార్టీ. బీహార్ ప్రజలు నమ్మకం పొందలేకపోయామన్న జేఏసీపీ. ఆ భవిష్యత్ కార్యాచరణలపై సమీక్షిస్తామని వెల్లడి. ఇక పూర్తి స్థాయిలో ఇది ఇక్కడ కూడా narendra modi ఎక్కడైనా ఆ రాష్ట్రంలో ఓటింగ్ జరుగుతుంది, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయంటే దానికి సందర్భంగా ఏదో ఒకటి. మొన్న యాజ్ it ఈజ్గా పాకిస్తాన్కి భారతదేశానికి ఒక యుద్ధం పెట్టిండు. ఆ తర్వాత ఇక్కడ మిజోరం దగ్గర మంచి లొల్లి పెట్టించిండు, అక్కడ కూడా ఎన్నికల టైంలోనే. మళ్ళీ ఇక్కడ బీహార్లో ఎన్నికలు ఉండగా ఇక్కడ కూడా మొన్న బాంబ్ బ్లాస్టింగ్లు, అంటే పదేళ్లలో జరిగిన ఈ వ్యవహారాలు ఇప్పుడు bjp ప్రభుత్వం కూలిపోతుందనగానే పాకిస్తాన్లో వస్తాన్లు, ఉగ్రవాదులు వస్తాన్లు. మరి అనుకున్నాం కదా, పదేళ్ల పాటు ఉగ్రవాదులకి కింద మీద లాగు జరిపించేలా చేశాడు narendra modi. మరి ఇప్పుడేమైంది? చిన్న డౌట్, చిన్న లాజిక్. ఇప్పుడేమైంది? ఇప్పుడు ఎన్నికల టైం అప్పుడే ఎందుకు బాంబులు పేలుస్తుర్రు? ఎన్నికల టైం అప్పుడే ఎందుకు దొరుకుతుర్రు? అన్నీ ఇది రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిలర్ అంటే ఇక రాజకీయాల్ని తిరగరాసేటట్టుగా వ్యూహ ప్రచురిస్తా ఉన్నాడు narendra modi గారు.